సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మీద భక్తి నిజమైతే నువ్వు కోరింది కోరినట్టు నీకు అందిస్తాను. ఎన్నో రోజుల నుంచి నువ్వు అనుకున్నది నీ భక్తి వల్ల నేను సాధ్యం చేస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడు మాట్లాడిన విందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఈరోజు గురువారం కదండి, హ్యాపీ థర్స్డే. అందరికీ గురువారం శుభాకాంక్షలు. బాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి వారి వారి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం బాబా మీద ఎక్కువ భక్తి అనేది పెట్టుకుని ఉంటాం. బాబా మీద ఎక్కువ నమ్మకం, భక్తి ఉంటే చాలు, ఆయన తప్పకుండా వాళ్ళ దగ్గరే ఉంటారు అనేది మనం ఎన్నో వీడియోస్లో, ఎన్నో సందేశాల్లో, మనం బాబా సచ్చరిత్రలో కానీ మనం చెప్పుకునే ఉన్నాం కదా. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే ఆయన మీద నమ్మకం ఉంటే ఆయన ఎప్పుడు కూడా మనకు దగ్గరలోనే ఉంటాడన్నది ఇది నిజమైన సత్యం అన్నమాట. సాయిని నమ్మేవాళ్ళు sai మీద పూర్తి నమ్మకం పెట్టుకొని తప్పకుండా ఇది జరిపిస్తాడు, బాబా ఖచ్చితంగా నెరవేరుస్తారు అనుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి చాలామందికి అనుమానం కూడా ఉండొచ్చు, బాబా ఒకవేళ మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఎలా, ఏ రూపంలో వస్తాడు, మనకు ఎలా వస్తాడు, బాబా ఏదో ఒక పకీర్ వేషంలో వచ్చి మనకు రక్షిస్తాడా? అలా ఏం కాదండి. బాబా ఏదో ఒక రూపంలో మనకు ఆ సమస్య నుంచి పరిష్కారం అనేది చూపిస్తారనమాట. ఉదాహరణకి ఇప్పుడు చెప్పబోయే కథే ఉదాహరణ. బాబా ఎలా ఆ యొక్క సమస్య నుంచి బయటపడేస్తాడు, ఎలా కాపాడతారు నమ్మిన వాళ్ళని అనేదానికి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఒక రాజ్యం ఉంటుందండి. ఆ రాజ్యంలో రాజు చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజుకి సంతానం లేదు, చాలా దిగులుగా ఉంటుంది. నా తర్వాత ఎవరు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటారు అని చెప్పి చాలా బాధగా దిగులు అనేది ఉంటుందన్నమాట. అంటే నా తర్వాత ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు ఒక వారసుడు లేడే, యువరాజు అనేది ఉంటే ఈ రాజ్యాన్ని కాపాడటానికి మంచిగా ఉంటుంది అని ఒక దిగులు చెంది ఎన్నో వైద్యుల్ని సంప్రదించి ఎన్నో పూజలు హోమాలు అన్నీ చేస్తారనమాట. అయినా కానీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోతుంది. అప్పుడు ఆ రాజ్యం ఋషి, రాజ్య ఋషి అంటే రాజులకు పూజలు వ్రతాలు చేసే ఒక ఋషి అనేది ఉంటారు కదా, ఆ రాజ్య ఋషి దగ్గరికి వెళ్ళి తన సమస్యను అనేది చెప్తాడనమాట. అప్పుడు రాజ ఋషి, నీకు తప్పకుండా యువరాజు కలుగుతాడు, నీ రాజ్యానికి వారసుడు ఉంటాడు, ఖచ్చితంగా నీ యొక్క కోరిక అనేది తీరుతుంది. కానీ దీనికి ఒక విషయం చేయాల్సి ఉంటుంది. ఆ పని ఏంటి అంటే ఒక యువకుడిని బలివ్వాలి. నరబలి ఇచ్చినప్పుడు మాత్రమే ఈ రాజ్యం చివర, ఊరు చివర అనేది ఒక నరబలి ఒక యువకుడిని ఇచ్చినప్పుడు మాత్రమే నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఆ రాజ్య ఋషి చెప్తాడనమాట. కానీ రాజ్యమేలే రాజుకి అయ్యో ఒక నరబలి అంటే ఒక మనిషిని చెప్పడం ఎంత పాపం, ఇది అసలు సమంజసమేనా, ఇది మంచి విషయమేనా, కానీ ఎలా అని చెప్పి చాలా సందేహంలో ఉంటాడు. కానీ రాజ్యాన్ని ఏలటానికి యువరాజు కావాల్సిందే కాబట్టి ఒక నరబలిని ఇవ్వటానికి ఒప్పుకుంటాడనమాట. కానీ ఎవరైనా సరే నరబలిని ఇవ్వటానికి ఎలా ఒప్పుకుంటారు, దీనికి పరిష్కారం కూడా మీరే చూపండి అని చెప్పి ఆ రాజు ఋషిని అడుగుతాడు రాజు. అప్పుడు ఋషి ఏం చెప్తాడంటే, ఊర్లో దండోరు వేపించు, ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో నుంచి ఒక యువకుడిని బలివ్వటానికి ఒప్పిస్తే ఏదో ఒక బహుమతి, ఒక బంగ్లానో ఇల్లు అట్లాగా ఇస్తానని చెప్పి చెప్పు అని చెప్పి చెప్తాడనమాట. సరే, ఇదేదో మంచి ఆలోచనగా ఉందని ఋషి చెప్పినట్లుగానే ఆ ఊర్లో దండోర వేపిస్తాడు రాజు. ఎవరైతే నా ఒక యువకుడిని నాకు అప్పగించే నరబలి ఇవ్వటానికి ఒప్పుకుంటారో వాళ్ళకి తరతరాలుగా తినేదానికి తిండి లోటు లేకుండా మంచి భవనం కూడా రాజ్యంలో ఏర్పాటు చేస్తాను, 10 ఎకరాల పొలం కూడా ఇస్తాను అని చెప్పి రాజు ప్రకటన అనేది ఇస్తాడనమాట. ఊర్లో అందరూ కూడా అయ్యో రాజ్యం కోసం బిడ్డని నరబలి ఇచ్చుకుంటామా అని ఎవరు కూడా ముందుకు రాడు. కానీ ఒక వ్యవసాయ రైతుకు నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులు ఉన్న ఆ రైతు ఆలోచిస్తాడు, మనకు నలుగురు బిడ్డలు ఉన్నారు, ఆఖరి వాడిని నరబలికి ఇచ్చేస్తే మిగతా ముగ్గురు ఆనందంగా ఉంటారు కదా, 10 ఎకరాల పొలం వస్తుంది, అదేవిధంగా మనకు పెద్ద అంతఃపురం, ఈ యొక్క రాజ్యంలో ఒక అంతఃపురం లాంటి ఇల్లు కూడా వస్తుంది, తరతరాలకి సంపద కూడా వస్తుంది. సరేలే ఒక కొడుకు పోయినా ముగ్గురు కొడుకులు ఉంటారు అని చెప్పే ఉద్దేశంతో ఆ రైతు తన చిన్న కొడుకుని నరబలి ఇవ్వటానికి ఒప్పుకొని తీసుకొచ్చి రాజుకు అప్పగిస్తాడు అనమాట. ఇక ఊరి చివర ఆ యొక్క నరబలి అనేది ఏర్పాటు చేస్తాడు. సరే, మొత్తానికి ఆ కుర్రవాడిని తీసుకెళ్తాడు ఊరి చివరికి. ఇక ఆ చిన్న కుర్రవాడిని రాజు అడుగుతాడు, బాబు నీకేదైనా ఆఖరి కోరిక ఉందా చెప్పు, నేను తీరుస్తాను అని చెప్పి. అప్పుడు ఆ కుర్రవాడు, అవును రాజా, అవును, నాకు ఆఖరి కోరిక ఉంది, నాకు ఒక బస్తా మట్టి కావాలి, అదేవిధంగా ఒక బకెట్తో నీళ్లు కూడా కావాలి అని చెప్పి చెప్తాడనమాట. ఎందుకు అంటాడు. కావాలి రాజా అంటాడు. సరే, ఒక బస్తా మట్టి అలాగే ఒక బకెట్ నిండా నీళ్ళు అనేది తెచ్చి పెడతారు. ఆ కుర్రవాడు ఆ మట్టినంతా కింద పోసి 4 ఇల్లుగా కడతాడనమాట. 4 ఇంట్లో ఒకటి కొంచెం పెద్ద ఇల్లు, అంటే మనం బీచ్లో కడతాం కదా చిన్న గోపురాల్లాగా, అలాంటి ఇల్లులు 4 కడతాడు. అందులో ఒకటి కొంచెం పెద్దదిగా కడతాడనమాట. నాలుగుటిని కట్టేసి అందులో మూడింటిని నీళ్లు పోసి పడదోసేస్తాడు. నీళ్లు పోసి పడదోసేస్తాడు ఆ కుర్రవాడు. అందులో పెద్ద ఇల్లు ఉంది కదా, కొంచెం పెద్దదిగా, దాన్ని కూడా పడతోసేస్తాడు. ఇక ఒకే ఒక ఇల్లు మాత్రం అలాగే ఉంచుతాడనమాట. దీనికి పరమార్థం ఏమని అర్థం కాలేదు రాజుకి. మొత్తానికి రాజా నా కోరిక తీరిపోయింది అని చెప్పి చెప్తాడు. అప్పుడు సరే, నిన్ను నరబలి ఇచ్చే ముందు నాకు ఒక అనుమానం, ఇసుక ఈ యొక్క మట్టి ఎందుకు తెమ్మన్నట్టు, నీళ్ళు ఎందుకు తెమ్మన్నట్టు, ఈ ఇల్లులు ఎందుకు కట్టావు, మళ్ళీ ఎందుకు కూల్చేసావు, ఇందులో అర్థం ఏంటి అని చెప్పి రాజు ఆ పిల్లవాడిని అడుగుతాడు. రాజా, మొదటిల్లు నా తల్లిదండ్రులు, తన నలుగురు కొడుకులో ఒక కొడుకు పోతే పోయింది, ఆస్తి కోసం నన్ను నరబలి ఇవ్వటానికి ఒక తల్లిదండ్రులు ఒప్పుకొని ఇచ్చారు అంటే అలాంటి తల్లిదండ్రులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండకూడదు. కాబట్టి అలాంటి తల్లిదండ్రులు ఉండటం మంచిదే కాదు. కాబట్టి వాళ్ళ ఇల్లు కూల్చేశాను. రెండవది చుట్టాలు పట్టాలు. నన్ను ఇట్లా నరబలి ఇస్తున్నానని నా చుట్టాలకి, ఇంటి పక్క వాళ్ళకి అందరికీ తెలుసు. కానీ ఎవ్వరు కూడా ఇది తప్పు అని చెప్పి మన తల్లిదండ్రుల్ని ఆపకుండా ఒక్క వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాంటి సమాజంలో ఉన్న మనుషులు అవసరం లేదు. అందుకే ఆ ఇల్లు కూడా కూల్చేశాను. ఇక కొంచెం పెద్ద ఇల్లు. ఈ ఇల్లు ఈ ఊరి రాజుది, ఈ రాజ్యంలో ఉన్న రాజుది. రాజు అంటే ప్రజల్ని చక్కగా పరిపాలించాలి. కానీ అలా పరిపాలించకుండా తన స్వార్థం కోసం, పుత్రుల కోసం ఈ యొక్క నరబలికి సిద్ధమయ్యాడు. ఇలాంటి రాజు ఈ రాజ్యానికి అవసరం లేదు. అందువల్ల రాజు అంతఃపురాన్ని కూడా కూల్చేశాను. ఇక నాలుగవది ఈ ఇల్లు. నేను నమ్ముకున్న నా బాబా గుడి. నేను నా బాబాని నమ్ముకున్నాను. ఏదో ఒక రూపంలో నన్ను కాపాడతాడు బాబా అనే ఒక నమ్మకంతో బాబా గుడి మాత్రం అలాగే ఉంచాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇంత తెలివిగా ఉన్న ఈ అబ్బాయిని నరబలి ఇవ్వటం ఎందుకు? ఇంత తెలివిగా ఉన్న అబ్బాయిని దత్తత తీసుకొని మనమే ఈ యొక్క పిల్లవాడిని దత్తత తీసుకొని ఈ ఊరికి రాజు చేస్తే, ఈ రాజ్యానికి రాజు చేస్తే చక్కగా ఈ పిల్లవాడు పెద్ద ఈ రాజ్యాన్ని చక్కగా పరిపాలించే తెలివితేటలు వీళ్ళలో ఉన్నాయి అని చెప్పి ఆ పిల్లవాడిని నరబలి ఇవ్వకుండా తీసుకెళ్ళి దత్తత అనేది తీసుకొని రాజ్యానికి పట్టాభిషేకం అంటే రాజ్యానికి రాజుని చేయటానికి దత్తత అనేది తీసుకుంటాడనమాట. అలా తన నరబలి పోవటమే కాకుండా ఆ కుర్రవాడికి చక్కటి ఆస్తి, ఐశ్వర్యం, రాబోయే కాలంలో రారాజు కూడా అయ్యే యోగం కలిగింది. ఇదంతా ఎందుకు? బాబా వల్లే కదా. బాబా గుడి పగలగొట్టలేదు. ఆ బాబా గుడి ఆ బాబా ఆ పిల్లవాడు నమ్ముకున్న బాబా ఆ రాజు రూపంలో తన మనసు మార్చి అతన్ని దత్తత తీసుకోవాలనే ఒక నిర్ణయం అనేది కల్పించారన్నమాట. ఇదే విధంగానండి బాబా గారు ఎలా అయినా సరే మనల్ని నమ్ముకున్న వాళ్ళని కాపాడుకుంటారు. అది ఏ రూపంలో అయినా సరే. బాబా సాక్షాత్తు వచ్చి మనల్ని కాపాడనమాట. ఇలాంటి రూపాలలోనే బాబాను నమ్ముకున్న వాళ్ళు కాపాడి వాళ్ళని రక్షించుకుంటూ ఉంటాడని ఈ కథలో తెలుసుకున్నారు కదా. కాబట్టి సాయిని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు చరిత్రమే లేదండి. కాబట్టి సాయిని నమ్ముకుందాం, ఆయన శరణు వేడి ఆ బాబా అనుగ్రహాన్ని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.